Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి DSC ఆస్పిరెంట్స్ అందరి కోసం మరి సోషల్ మెథడ్లో మనకు ఉన్నటువంటి 16 మార్కుల్లో ఎక్కువ మార్కులు ఎవరైతే చేస్తారో వాళ్ళు జాబ్ సాధిస్తారండి. ఇందులో నో డౌట్. కంటెంట్ ప్రతి ఒక్కరు చేస్తారండి. కంటెంట్ నువ్వు చేస్తాము, నీ పక్కనే చేస్తాడు, అందరూ చేస్తారు. కానీ మనకు సోషల్ మెథడ్లో వచ్చేటటువంటి బిట్స్ నిన్ను తికమక పెడతాయి. అప్లికేషన్ మెథడ్లో ఇస్తాడు బిట్స్ ఖచ్చితంగా. మరి ఇలాంటప్పుడు మనము ప్రీవియస్ ప్రశ్నలు ఏ విధంగా ఇచ్చారు, మనం ఎలాంటి బిట్స్ ప్రాక్టీస్ చేయాలి అని తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క వీడియోలో అలాంటి ప్రశ్నలు ఏమొచ్చాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంతకన్నా ముందు నేను మీకు అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను. సో సోషల్ మెథడ్లో ప్రతి ఎగ్జామ్లో కూడా వద్దన్నా కానీ అడిగేటటువంటి కొన్ని టాపిక్స్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి ఒకసారి చూద్దాం. మీరు ఖచ్చితంగా NCF 2005 గురించి చూసుకోండి ఒకసారి. NCF ఇక్కడ చూద్దామండి. రైట్, NCF 2005 గురించి చూసుకోండి. అలాగే చూసినట్లయితే RTE act ఏదైతే ఉందో 2009, సో దాంట్లో ఉన్నటువంటి సెక్షన్స్ అన్నీ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే NEP 2020కి సంబంధించినటువంటి అంశాలు ఖచ్చితంగా మస్ట్ అండ్ should ఖచ్చితంగా చదవండి. తర్వాత APSCF 2011కు సంబంధించి ఖచ్చితంగా చూసుకోండి. అలాగే చూసినట్లయితే ఎడ్గార్డెల్ శంకువుకు సంబంధించి కానీ, తర్వాత మనకు ఈ ప్రకల్పన సంబంధించినటువంటి సోపానాలు కానీ, అలాగే 5E ఏదైతే ఉన్నదో 5E నమూనా రోగర్ బేబీ సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా మీకు మారథాన్ వీడియోలో చెప్తానండి. ఇవన్నీ కూడా సో వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ అనమాట మనకు. సో ఇవి ఖచ్చితంగా మీకు వద్దు అన్నా కానీ బిట్టు ఫ్రేమ్ అవుతుంది అక్కడ నుంచి. సో అలాంటప్పుడు మనం తక్కువ సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. సో 18వ తారీఖు ఎగ్జామ్ ఉన్నటువంటి మరి జిల్లా వాళ్ళు మరి చాలామంది మరి సార్ మాకు చాలా టెన్షన్గా ఉంది సార్, అసలు ఎలా చదవాలి ఏంటని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు. నిజమే, వాస్తవమే, చాలా తక్కువ సమయం ఉంది. సో నేను కూడా ప్రయత్నం చేస్తాను మిగిలిన యూనిట్స్ అన్ని చేయడానికి. సో ఒకవేళ చేయలేకపోతే కనుక ఒకే మారథాన్ వీడియోలో సో చాప్టర్ 1 నుంచి మొత్తం ఎండ్ వరకు అన్ని ఏరియాస్ కవర్ చేస్తూ ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియాస్ మీద మనం ఖచ్చితంగా గన్ షాట్గా వచ్చేటటువంటి బిట్స్ ఏమున్నాయో ఒకసారి మరి వీడియో చేసి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను నెక్స్ట్ 2-3 డేస్లో. రైట్, మీరు మాత్రం ఎక్కడ సమయం మాత్రం వేస్ట్ చేయకండి, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకొని చదువుతూ ఉండండి. రైట్, ఇక చూసినట్లయితే NCF 2005 ప్రకారము సాంఘిక శాస్త్ర ఇతివృత్తాలలో లేనిది ఏంటిది అన్నాడు, లేనిది అంటుండు. సో భూమి వైవిధ్యం ఉన్నది, ఉత్పత్తి, వినిమయం, జీవనాధారాలు ఉన్నది. తర్వాత రాజకీయ వ్యవస్థలు, పరిపాలన ఉన్నది. వ్యవసాయం, పశు సంపద అనేది లేదు అనమాట. సో ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విద్యార్థి తాను నేర్చుకొని అవగాహన చేసుకున్న జ్ఞానాన్ని అవసరమైనటువంటి సందర్భాల్లో మరి ఉపయోగించి సమస్య పరిష్కారం చెయ్యడం ఏమిటి అని చెప్పేసి అంటున్నాడు. సో చూడండి, తాను నేర్చుకొని, ఇక్కడ పదాలు గమనించాలా, తాను నేర్చుకొని అవగాహన చేసుకున్నటువంటి జ్ఞానాన్ని అవసరమైనటువంటి సందర్భాల్లో మరి ఉపయోగించడం దేనండి? అవసరమైనటువంటి సందర్భాల్లో ఉపయోగించినట్లయితే అది ఖచ్చితంగా వినియోగం అవుతుంది. ఓకేనా? సో ఇలాంటి బిట్స్ ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి 100%. నెక్స్ట్ చూద్దాం. వివిధ ఉదాహరణలను పరిశీలించి పోల్చుకొని సాధారణీకరించి సూత్రాలను రూపొందించడం అనేది ఏమిటి అని చెప్పేసి అంటున్నాడు. సో దీనికి మనకు కీలో అండి 1 or 2 అన్నట్టుగా ఇచ్చాడు. సో మనకు కరెక్ట్ ఆన్సర్ అయితే ఈ రెండిట్లో ఉంటుంది, ఏదన్నా ఒకటి అన్నట్టుగా ఇచ్చాడు. సో మీకు తెలిస్తే కనుక ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూద్దాం. విద్యార్థి కేంద్రీకృత బోధన పద్ధతి ఏంటి అన్నాడు. సో విద్యార్థి కేంద్రీకృత బోధన పద్ధతి ఉపన్యాస బోధన పద్ధత కాదు. ఉపన్యాసం అంటే టీచర్ ఒకడే చెప్తుంటాడు, ఆయన స్టూడెంట్ అవతల ఉండి వింటుంటాడు, ఆయనకు అర్థం కాదు ఏం కాదు, ఈయన చెప్తూ పోతుంటాడు. కథా పద్ధత అది కూడా కాదు. మూలాధార పద్ధత ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సాంఘీకృత ఉద్గార పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. విద్యార్థులలో సమాచార సేకరణ అనే విద్యా ప్రమాణాన్ని మదింపు చేయుటకు ఉపకరించేటటువంటి సాధనాలు ఏమిటి అన్నాడు. సో మళ్ళొకసారి ప్రశ్న చూసుకోండి జాగ్రత్తగా. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రాజెక్టు నివేదికలు అండి. సో సమాచార సేకరణ విద్యా ప్రమాణాన్ని మదింపు చేయుటకు ఉపకరించేటటువంటి సాధనాలు ప్రాజెక్టు నివేదికలు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సామాజిక శాస్త్రం, విద్యా సామాజిక శాస్త్రం, సాంఘిక శాస్త్రంల విషయ సంబంధాలు మరి వాటి స్వభావం, ప్రాధాన్యతలను ఒక బాహ్య వృత్తంలో అంతర వృత్తాలతో సూచించిన దానిని ఈ రకపు గ్రాఫ్గా చెప్పవచ్చు. గ్రాఫ్కి సంబంధించి అది వృత్త గ్రాఫా, రేఖాచిత్ర గ్రాఫా, వెన్ గ్రాఫా, కమ్మి గ్రాఫా అని చెప్పేసి అన్నాడు. ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వెన్ గ్రాఫ్ అవుతుందండి. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం. నిర్మాణాత్మక మూల్యాంకనం లఘు పరీక్షకు సంబంధించిన కేటాయించినటువంటి మార్కులు ఏంటి? సో ఇది కూడా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. మీకు ఆ సిసి ప్యాటర్న్ ఏదైతే ఉందో నిర్మాణాత్మక మూల్యాంకనం కానీ, తర్వాత ఫార్మేటివ్ అది ఏదైతే మదింపు ఉన్నదో, సో ఇట్లాంటివన్నీ ఖచ్చితంగా చూసుకోండి. అందులోకి వెళ్ళి 100% బిట్స్ వస్తాయి. ఓకేనా? సో దీంట్లో మనకు కరెక్ట్ అయినటువంటి లఘు పరీక్షకు కేటాయించినటువంటి మార్కులు 20 మార్కులు అండి. ఓకేనా? రైట్, నెక్స్ట్ నేను చెప్పాను కదా ఆర్టీఈ యాక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఆర్టీఈ 2009 సెక్షన్ ప్రకారము ఏ సెక్షన్ అండి? 17 1 ప్రకారము దీనికి సంబంధించినది. నేను HWO classes చెప్పినప్పుడు చెప్పాను, అక్కడ క్విక్ రివిజన్లో చెప్పాను. ఆ యొక్క లింక్ ఇస్తానండి. మీరు RTE 2009 act అనేది మీరు కంప్లీట్గా గుర్తుపెట్టుకోవడానికి కింద వేరే వీడియో లింక్ ఉంటుంది, ఒక్కసారి చూడండి, మళ్ళీ నువ్వు లైఫ్లో మర్చిపోవు అనమాట. సో దీంట్లో ఏంటి మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? బాలలను మరి శారీరకంగా మానసిక వేధింపులకు గురి చెయ్యరాదు. రేపు నీకు టీచర్ జాబ్ వస్తే కనుక ఫస్టే గుర్తుపెట్టుకో, 17 సెక్షన్ ఏదైతే ఉందో, 17(1) ఏదైతే ఉందో RTE act 2009 ప్రకారము మరి బాలలను నువ్వు కొట్టినా తిట్టినా ఏం చేసినా కానీ నీ మీద 100% కేసు అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకో. రైట్, నెక్స్ట్ చూద్దాం. బోధనా అభ్యసన ప్రక్రియ సంపూర్ణం కావడానికి ఈ ప్రక్రియ మరి తప్పనిసరి అంటున్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి? సవరణాత్మక బోధన అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. ఓకేనా, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. చేపట్టబోయేటటువంటి ప్రాజెక్టు విద్యార్థులలో విలువలు, వైఖరులు, అభిరుచులు పెంపొందించేదిగా ఉండాలి అని చెప్పేటటువంటి ప్రాజెక్టు పద్ధతిలోని ప్రాథమిక సూత్రం ఏమిటి అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, ఉపయుక్త సూత్రం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు సోషల్ మెథడ్లో ఖచ్చితంగా లక్ష్యాలు ఏమైతే ఉన్నాయో అవి విద్యా ప్రమాణాలు, ఇవన్నీ ఖచ్చితంగా నేర్చుకోండి. ఇవి నేర్చుకున్నట్టయితే 2 మార్కులు ఎక్కడ పోవండి మీకు. 2 మార్కులు అంటున్నాను, 2 మార్కులు అంటే చూడండి ఎన్ని బిట్లు వస్తాయి, 4-5 బిట్లు వస్తాయి, కాబట్టి జాగ్రత్త. బాలల అభిప్రాయాలను మన్నించడం, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, ఇది ఈ రకమైనటువంటి బాలల హక్కు అంటున్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 3 అండి. సో ఏంటి, భాగస్వామ్య హక్కు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. అభ్యసనలో విద్యార్థులు వెనుకబడుటకు గల కారణం ఏమిటి అన్నాడు. సో ఏంటండి ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆన్సర్ ఏంటి? దండన లేకపోవడమా? కాదు. బట్టి పట్టడానికి అవకాశం లేకపోవడమా? కాదు. సో వెనుకబడడానికి, అభ్యసనలో వెనుకబడడానికి గల కారణం ఏంటంటే విద్యార్థుల వైయక్తిక భేదాలు అనుసరించి బోధన చెయ్యకపోవడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎట్లా అంటే ఒక క్లాస్ రూమ్లో 50 మంది పిల్లలు ఉన్నారంటే వాళ్లకు ఒక్కొక్కరి యొక్క వైయక్తిక భేదాలు ఒక్కొక్క రకంగా ఉంటాయన్నమాట. అంటే కొంతమంది తొందరగా నేర్చుకుంటారు, కొంతమంది నెమ్మదిగా నేర్చుకుంటారు, కొంతమంది మరొకసారి చెప్తే నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క వైయక్తిక భేదాలను అనుసరించి బోధన చేయడం అనేది ఇంపార్టెంట్, అది ముఖ్య కారణం అని చెప్పవచ్చు అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఒక విద్యార్థి కవులు, సంగీత విద్వాంసులు, రచయితల గురించి వినడం, చదవడం ద్వారా కళాత్మక అనుభూతిని పొందిన మరి అది ఈ రకమైనటువంటి సాంఘిక విలువగా చెప్పవచ్చు. ఎలాంటి విలువ అని చెప్తావు నువ్వు ఇందులో? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 2 అండి. ఆప్షన్ 2 అంటే ఏంటి? సౌందర్యాత్మక విలువ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. రైట్, మళ్ళీ చూడండి ఆర్టీ యాక్ట్కి సంబంధించినటువంటి మరొక క్వశ్చన్. మరి సెక్షన్ 29 సబ్ క్లాస్ 1కు సంబంధించి సెక్షన్లు అన్నీ కూడా కరెక్ట్గా చూసుకోండి, 100% సక్సెస్ అవుతారు మీరు. ఇక్కడ చూసినట్లయితే మరి ఈ యొక్క సెక్షన్ 29 సబ్ క్లాస్ 1 ప్రకారము మన రాష్ట్రంలో పాఠ్య ప్రణాళిక మూల్యాంకన విధానాన్ని రూపొందించుటకు బాధ్యత వహించు సంస్థ ఏంది అన్నాడు. సో వెరీ సింపుల్, మరి పాఠ్య ప్రణాళిక ఎవరు చేస్తారండి? ఎస్సీఈఆర్టీ కదా మన రాష్ట్రంలో అయితే గనక, నేషనల్లో అయితే గనక ఎన్సీఈఆర్టీ కదా. సో ఇది చాలా డైరెక్ట్ క్వశ్చన్ కాబట్టి సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. సాంఘిక శాస్త్ర బోధనను పాఠశాల విద్యలో తప్పనిసరి చేయాలని చెప్పేసి సిఫార్సు చేసినటువంటి కమిషన్ ఏమిటి అన్నాడు. వెరీ సింపుల్, గతంలోనే మీకు చెప్పాను, లక్ష్మణస్వామి మొదలియార్ కమిషను 1952-53. సో ఖచ్చితంగా ప్రతి కమిటీకి కమిషన్లకు సంబంధించినటువంటి ఇయర్స్ మీరు 100% గుర్తుపెట్టుకోవాలా. నెక్స్ట్ చూద్దాం. విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలు ఇచ్చున్నది ఏమిటి అన్నాడు. ఏంటండి ఒక విద్యార్థికి ప్రత్యక్షంగా అనుభవం ఇచ్చేటటువంటిది ఏంటిది? ఉపన్యాస పద్ధత కాదు, సిమ్యులేషన్ పద్ధత కాదు, చర్చా పద్ధతి అస్సలు కాదు. క్షేత్ర పర్యటన అంటే నువ్వు వ్యవసాయం అగ్రికల్చర్ అనేటటువంటి పాఠం నువ్వు చెప్పినప్పుడు సో విద్యార్థిని వ్యవసాయ క్షేత్రంలోకి తీసుకువెళ్ళి సో ఏ విధమైనటువంటి పంటలు పండుతాయి, సో ఎలాంటి నేలలు రకాలు ఇవన్నీ ఉంటాయి చూపించినట్లయితే అది విద్యార్థికి ప్రత్యక్షమైనటువంటి అనుభవం అవుతుందన్నమాట. పుస్తకంలో ఒక సంఘటనను గురించి చదివి వ్యాఖ్యానించడం, సొంతంగా చెప్పడం ఈ రకమైనటువంటి భావ వ్యక్తీకరణ నైపుణ్యము. మీరు చదివి వ్యాఖ్యానించడం అనగానే మీరు వేరే అంటే ప్రమాణాల విద్యా ప్రమాణాల దగ్గరికి వెళ్ళిపోకూడదు. ఇక్కడ ఏమన్నాడంటే భావ వ్యక్తీకరణ నైపుణ్యము అని చెప్పేసి అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ కథనం అని చెప్పేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఒకటి జ్ఞాన నిర్మాణానికి సంబంధించింది కాదు అంటున్నాడు. సో కానిది ఏంటిది? ఒకసారి చూడండి, కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే రైట్ ఆప్షన్ 3 అండి. అంటే కంఠస్థం చేసి ఒక విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పగలగడం అనేది మరి కాదు అనమాట. రైట్, అది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం. సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో జనాభా లెక్కల సమాచారాన్ని ఈ రకమైనటువంటి వనరుగా మనము భావించవచ్చు, పరిగణిస్తాము అంటుండు. ఎలాంటి వనరుగా ఒకసారి చెప్పండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 2 అండి, ప్రాథమిక వనరుగా మనం చెప్పవచ్చు. పోర్ట్ఫోలియో ఇందుకు సంబంధించింది అంటున్నాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 1 అండి. ఆప్షన్ 1, ఆప్షన్ 2 కాదు, ఆప్షన్ 1 అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నిర్మాణాత్మక మూల్యాంకనంలో మరి ప్రాజెక్టు పనులకు కేటాయించబడినటువంటి మార్కులు ఎన్ని? సో ఈ మార్కుల మీద ప్రతి డిఎస్సిలో ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రాజెక్టు పనులకు ఎన్ని మార్కులు అండి? 10 మార్కులు అండి. 10 మార్కులు కేటాయిస్తారనమాట. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దాం. సమ్మిళిత తరగతి గదిలో ఉపాధ్యాయుడు అని చెప్పేసి అన్నాడు. సో ఎలా ఉండాలి ఉపాధ్యాయుడు? విభిన్న అభ్యసన అనుభవాలను మరి కల్పించాలి ఖచ్చితంగా. సమ్మిళిత తరగతి గదులు కాబట్టి అందులో మరి ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు ఉంటారు, సాధారణ పిల్లలు ఉంటారు. కాబట్టి నువ్వు విభిన్న అభ్యసన అనుభవాలను ఖచ్చితంగా కల్పించాలి. నెక్స్ట్ చూద్దాం. ఈ కింది వాటిలో నాణ్యమైనటువంటి విద్యతో సంబంధం కలిగి లేనిది ఏంటి అని చెప్పేసి అన్నాడు. ఒకసారి చూడండి, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే దండన ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ పాటింప చేయము అనేది సో నాణ్యమైనటువంటి విద్యతో సంబంధం లేనటువంటిది అది. ఓకేనా? సో మిగిలినవన్నీ కరెక్ట్ అనమాట. రైట్, ఇక్కడ చూసుకుంటే కనుక నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక మదింపు ద్వారా దేనిని తెలుసుకోవచ్చు అన్నాడు. దేనిని తెలుసుకోవచ్చు అండి? ఒకసారి చూడండి. బోధన అభ్యసన జరుగుతున్నప్పుడు విద్యార్థుల యొక్క అభ్యసనాన్ని మనము నిర్మాణాత్మక మదింపు ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. రైట్, సో ఈ విధంగా మీరు ప్రతి క్వశ్చన్స్ కూడా మరి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే 100% సక్సెస్ అవుతారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2018లో అడిగినటువంటి బిట్స్ కూడా ఒకసారి చూడండి. మెథడాలజీలో ఏ విధంగా ఇచ్చారు లాస్ట్ పోయినసారి క్వశ్చన్స్ ఒకసారి చూడండి. సాంఘిక శాస్త్రం మనిషికి అతని సాంఘిక భౌతిక అవసరాలకు మధ్య జరిగే చర్య ప్రతిచర్యలకు సంబంధించింది అన్నాడు. సో ఈ నిర్వచనం ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? సో మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జేమ్స్ మైకెలిన్ అని చెప్పేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఈ దిగువ పేర్కొనబడినటువంటి వివరాలను పరిశీలించండి అన్నాడు. సో దీంట్లో మనకు పరిధి అనేటటువంటిది మరి యాక్చువల్గా మనకు కీలో అయితే ఏ మాత్రమే కరెక్ట్ అన్నట్టుగా ఇచ్చాడు. అంటే పరిధి అనే పదం విశాలతకు సంబంధించింది అన్నాడు. మరొక దగ్గర ఆప్షన్ 4 కరెక్ట్ ఇచ్చిండు, ABCD కూడా కరెక్టే అన్నట్టుగా ఇచ్చాడు. సో ఎందుకైనా మంచిది, ఇది కొద్దిగా డౌట్ ఉంది, దీన్ని వదిలేద్దాం. రైట్, సాంఘిక శాస్త్ర పరిధిని జాతి వరకు ఈ స్థాయిలో విస్తరించబడినది అన్నాడు. ఏ స్థాయిలో అండి? 5వ స్థాయి వరకు, 5వ స్థాయిలో అని చెప్పేసి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సూక్ష్మ బోధన అనగా ఏమిటి? ఖచ్చితంగా మైక్రో టీచింగ్కి సంబంధించి ప్రతిసారి బిట్ వస్తుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సూక్ష్మ బోధన అంటే ఏంటి అసలు చూడండి. బోధనా ప్రక్రియలోని సంక్లిష్టతకు సులభతరం చేయుటకు ఉద్దేశించబడినటువంటి శిక్షణా విధానమే సూక్ష్మ బోధన. నెక్స్ట్ చూద్దాం. సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకంలో శీతోష్ణ స్థితి అను పాఠాన్ని కాఠిన్యత తారతమ్యాలతో వివిధ గ్రేడులలో చేర్చబడినవి. సో కరికులం నిర్మాణంలో ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి అనుసరించినటువంటి సూత్రం ఏంటి అని చెప్పేసి అన్నాడు. సో లాస్ట్ పోయినసారి నేను చెప్పాను దీనికి సంబంధించి ఏకకేంద్ర ఉపగమం అన్నమాట. అంటే ఎట్లా అంటే ఒక శీతోష్ణ స్థితి అనేటటువంటి పాఠాన్ని సో వివిధ గ్రేడులలో అంటే కాఠిన్యత ఉంటుంది కాబట్టి వివిధ స్థాయిలలో దాన్ని బోధించినప్పుడు మరి చేర్చబడినప్పుడు మరి కరికులంలో దాన్ని ఏకకేంద్ర ఉపగమం అని చెప్పేసి అంటాం మనం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, ప్రకల్పన విధానంలోని సోపానాలను వరుస క్రమంలో క్రమరూపంలో అమర్చమంటున్నాడు. ఇలాంటి బిట్స్ 100% వస్తాయండి. సో ఖచ్చితంగా ఇలాంటి బిట్స్ మీరు మరి ప్రాక్టీస్ చేయాలా. సో మనకు ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి. ఫస్ట్ వచ్చేసి సి అనమాట. సో దాని తర్వాత బి వస్తుంది, తర్వాత ఏ వస్తుంది, తర్వాత డి వస్తుంది అనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం.
ఈ దిగువ పేర్కొనబడినటువంటి జతలను గమనించండి అన్నాడు. సో చూడండి, ఇక్కడ కొన్ని జతలు ఇచ్చాడు, ఆ జతలను గమనించమంటుండు. పై జతలలో సరిగా ఉన్నటువంటి జత ఏది అని చెప్పేసి అన్నాడు. సో ఇందులో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అండి, ఏ మరియు సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. రైట్, ఈ దిగువ వాటిలో ఏది సాంఘిక శాస్త్రం యొక్క భావనను తెలుపును అని చెప్పేసి అన్నాడు. సో ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి. సో మనకి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అండి. అంటే చరిత్ర, రాజనీతి శాస్త్రం కానీ, అర్థశాస్త్రం, భూగోళం, పౌరనీతి శాస్త్రం, మానవ వికాస అధ్యయన శాస్త్రం మొదలగు విషయాలకు సంబంధించి అంశాలను మరి అభ్యసన అనుభవాలను దగ్గరగా మరి తగిన విధంగా సమగ్రపరచడం అని చెప్పేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, నానాజాతి సమితి మరియు ఐక్యరాజ్య సమితిలో దాని యొక్క పనితీరులో తేడా ఈ క్రింది వానిలో దేని వల్ల స్పష్టమవుతుంది అన్నాడు. ఈ ప్రశ్న ఏ లక్ష్యానికి సంబంధించింది అంటున్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ అంటే అవగాహన అండి. అంటే నానాజాతి సమితి మరియు అన్నాడు, అంటే రెండిట్లలో మరి పనితీరులో ఉన్నటువంటి తేడా నువ్వు చెప్పగలగాలి. సో అవగాహన, రెండింటికి సంబంధించినటువంటి అవగాహన ఉంటేనే విద్యార్థి చెప్పగలుగుతాడు. సో ఇలా మీరు ప్రాక్టీస్ చేయాలండి. తర్వాత RCEM ఉపగమంలో మరి 4వ సోపానం ఏంటి అని చెప్పేసి అన్నాడు. సృజనాత్మకత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట, ఆప్షన్ 1 అనేది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూద్దాం. ఎడ్గార్ డెల్ శంకు ఏదైతే ఉందో అనుభవాల నుండి మరి కొన్ని అనుభవాలను ఈ దిగువ పేర్కొనబడినవి అవి ఏంటివి అనేది ఒకసారి అంటున్నాడు చూడండి. సో కొన్ని అంటే దిగువ నుండి పైకి అమర్చమన్నాడు. ఇక్కడ క్వశ్చన్ చూడండి, మళ్ళీ ఇక్కడ హింట్ ఏమి ఇచ్చాడు, దిగువ నుండి పైకి అమర్చము అని చెప్పేసి అంటుండు. రేపన్నాడు ఖచ్చితంగా రిపీట్ అయ్యేటటువంటి క్వశ్చన్ ఏదైనా ఉంది మరి అది ఖచ్చితంగా డిఎస్సిలో అంటే ఇలాంటి బిట్సేనండి. కాబట్టి ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ ఏ వస్తుందండి, నటనాత్మకంగా పాల్గొనుట ఒకటి, తర్వాత సి వస్తుంది ప్రదర్శన ఒకటి, తర్వాత డి వస్తుంది చలన చిత్రాలు, తర్వాత దృశ్య రూపం అనేది లాస్ట్లో పైన వస్తుందన్నమాట, కింది నుంచి పైకి, దిగువ నుండి పైకి అనమాట. Right, okay. Next question, మన రాజ్యాంగ నిబంధనలు అనే పాఠాన్ని సాంఘిక శాస్త్ర పుస్తకంలో చేర్చడము మరి ఈ లక్ష్యమునకు మరి సంబంధించింది, లక్ష్య సాధనకు సంబంధించింది అన్నాడు. సో ఏంటండి పౌరశాస్త్రం అసలు ఏం చెప్తుంది, అసలు రాజ్యాంగ నిబంధనలు అన్నాం. సో పాలిటీలో రాజ్యాంగ నిబంధనలు ఇచ్చినాము మరి ఖచ్చితంగా అంటే కనుక ఉత్తమ పౌరసత్వ భావనను పెంపొందించుట అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్య సాధనము అన్నమాట. రైట్. హ్యారో వర్గీకరణ ప్రకారము విస్తరింపలేని సందేశం మరియు క్రియాత్మకము ఏంటి అని చెప్పేసి అన్నాడు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ మనకు ప్రత్యేక భంగిమలో ఉంచు చిరునవ్వు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. లక్ష్యాల వర్గీకరణలో భావావేశ రంగం నుండి అంకిత భావము ఈ లక్ష్యానికి సంబంధించింది అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విలువ కట్టుట అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్. నెక్స్ట్ చూద్దాం.
కరికులం నిర్మాణంలో ఏ ఉపగమం నందు విషయ అభ్యసన నిరంతరంగాను అంతరాయం లేకుండాను ఉండును అని చెప్పేసి అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏకకేంద్ర ఉపగమం అండి. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. Are you clear? Right, next చూద్దాం. తరగతి గది బోధనా లక్ష్యాలు సాధారణ ఉద్దేశాలు అను వరుస క్రమంలో దిగువ చేర్చబడినటువంటి అంశం ఏంటి అన్నాడు. ఆప్షన్ 1 అనేది తరగతి బోధనా లక్ష్యాలు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. మన సూర్య సృష్టి అను పాఠంలో విద్యార్థులు సూర్య సృష్టి మరియు గ్రహణములు అనే అంశం పైన మరి పాఠశాల బులెటిన్ను మరి వ్యాసాన్ని రాయుదురు అనే స్పష్టీకరణ ఈ లక్ష్యానికి చెందినది, సంబంధించింది అంటున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, లక్ష్యాలు కానీ ఆ తర్వాత విద్యా ప్రమాణాలు కానీ అకాడమిక్ స్టాండర్డ్స్ అంటాము. ఇవి నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా మంచి మార్కులు మరి సాధిస్తారు. వ్యాసాన్ని రాయడం అనేది చూడండి అభిరుచి మరియు ప్రశంస అనేక సార్లు రిపీట్ అయినటువంటి బిట్టు. రైట్. ఆ సులభం నుండి క్లిష్టతకు వెల్లుట అనున్నది ఏమిటి అని చెప్పేసి అన్నాడు. ఇది ఒక సూత్రం అండి, ఇది ఒక సూత్రం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈ కింది వానిలో ఏది ఒక యుక్తి అంటుండు, యుక్తి అనేది అంటుండు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 2 అండి, ప్రశ్నించుట అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. రైట్, హెర్బార్డ్ పాఠ్య ప్రణాళిక విధానంలోని లోపాలను వరుస క్రమంలో లేకుండా దిగువ పేర్కొన్నారు, వాటిని సరైనటువంటి క్రమంలో అమర్చుము అన్నాడు. సో ఈ యొక్క సరి అయినటువంటి క్రమంలో అమర్చుము, ఇట్లాంటివి బాగా ప్రాక్టీస్ చేయాలి, 100% బిట్స్ వస్తాయి. సో మనకు ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫస్ట్ సిద్ధం చేయుట, తర్వాత మరి ప్రదర్శన, తర్వాత ఆ పోల్చుట కలయిక, తర్వాత వచ్చేసి సాధారణీకరణ, తర్వాత వినియోగం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. కరికులం అనేది కళాకారుడి చేతిలో తన మనోభావాలకు అనుకూలంగా తన స్టూడియోలో ఆకృతి ఇచ్చు మరి పరికరము అన్నటువంటి విద్యావేత్త ఎవరు? కరికులం, కళాకారుడు, కన్నింగ్ హోమ్, ఇలా గుర్తుపెట్టుకోమని ఆల్రెడీ చెప్పాను, మరి ట్రిక్స్ కూడా చెప్పాను గత వీడియోలో చూడండి. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి కావలసినటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏమిటి? ఏముండాలా సాంఘిక శాస్త్రానికంటే గనక? ఖచ్చితంగా నువ్వు సాంఘిక శాస్త్రము ఒక ఉపాధ్యాయుడిగా నువ్వు సక్సెస్ కావాలంటే గనక నీకు వర్తమాన అంశాలపైన చక్కని పరిజ్ఞానం ఉండాలి. సో దీన్ని బేస్ చేసుకొని మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మనకు టోటల్గా మనకు 10 మార్కులు ఉంటాయి, మీకు అందరికీ తెలుసు. కాబట్టి వర్తమాన అంశాలపై చక్కని పరిజ్ఞానం అవసరం కాబట్టి జీకే మాత్రం జస్ట్ 2 మార్కులకు అడుగుతాడు, మిగిలిన మరి 8 మార్కులు మాత్రం ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ పైన అడగడం జరుగుతుంది. ఎందుకంటే అది మస్ట్ అండ్ should కాబట్టి స్కూల్ అసిస్టెంట్ ఎస్సీ సోషల్ వాళ్ళకి. రైట్. ఉపాధ్యాయుడికి మరియు విద్యార్థికి ఉపయోగపడు బోధన ఉపకరణం ఏమిటి అన్నాడు.
చూడండి, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి. ఏమవుతుంది? కార్యక్రమ రూపబోధన సామగ్రి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. కదలికలు, అభినయం, వాక్కులో తేడా, దృష్టి సారించడం, చర్య ప్రతిచర్య విధానంలో మార్పు, కొద్దిసేపు ఆగటం మొదలైనటువంటి అంశాలు సూక్ష్మ బోధనలో ఈ అంశానికి సంబంధించినవి అన్నాడు. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇవన్నీ కూడా ఉద్దీపన వైవిధ్యత అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. బోధనా ఉపకరణంలో వస్తువులు నిజస్వరూపం కన్నా చిన్నగా కనిపిస్తాయి, అవి ఏంటివి అన్నాడు. సో మన గత వీడియోలో కూడా చెప్పాను, డయోరమాలు అనేవి చాలా చిన్నగా కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సంశ్లేషణకు అనుబంధ క్రియాపదాలు ఏంటివి అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ చూడండి ఆప్షన్ 4 అండి. విచక్షణ చేయండి, సంబంధాలను కనపరచండి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. రైట్. కరికులం సిద్ధం చేయడంలో ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు విషయాన్ని భౌతిక సాంఘిక పరిసరాలతో జతపరిచాడు. మరి ఈ ప్రక్రియ కరికులం నిర్మాణానికి సంబంధించి ఏ సిద్ధాంతం ఆధారంగా ఉంది అంటున్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్. సో ఇక్కడ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. అన్యోన్య సంబంధ సిద్ధాంతం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. సామాజిక శాస్త్రాలకు సాంఘిక శాస్త్రాలకు మధ్య గల తేడాలను తెలుపుటకు సంబంధించిన వివరాలను పరిశీలించండి అన్నాడు. నేను ఫస్ట్ చాప్టర్లోనే చెప్పాను, దీనికి సంబంధించి ఒక బిట్ వస్తుంది ఖచ్చితంగా అని చెప్పేసి. సో దీంట్లో మనకేంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఒకసారి చూడండి. ఏబి మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. ఏ అండ్ బి మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్. నెక్స్ట్ చూద్దాం. ఈ దిగువ వివరణను మరి పరిశీలించండి అన్నాడు. సో ఏంటి ఈ దిగువన వివరణను ఒకసారి పరిశీలించండి అన్నాడు. సో దీంట్లో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బీసీ మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ 3 అండి. దిగువ పేర్కొన్న వివరణను పరిశీలింపుము అన్నాడు. ఏంటండి ఒకసారి చూడండి, దిగువ పేర్కొన్న వివరణను ఒకసారి పరిశీలించండి. ఇట్లాంటి బిట్సే వస్తాయండి, బాగా ప్రాక్టీస్ చేయాలి. దీంట్లో మనకు బి మరియు డి మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సో అభ్యాసకులందరికీ ప్రధానమైనటువంటి అంశాలకు సంబంధించినది కోర్ కరికులం. తర్వాత డి వచ్చేసి కోర్ కరికులం తగ్గించలేనంత సంక్లిప్త అంశాలను పొందుపరిచే ప్రయత్నం చేయడం అనేది ఇక్కడ బీడీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. ఈ దిగువ పేర్కొనబడినటువంటి వివరాలను పరిశీలించండి అన్నాడు. సో మనకి పరిశీలించండి ఒకసారి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి A and C, option 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. సాంఘిక శాస్త్ర విషయ జ్ఞానము మరియు అభ్యసన అనుభవాలు విద్యార్థుల మానసిక వికాసమును పెంపొందించుటకు తగిన అవకాశాన్ని కల్పించును. ఇది సాంఘిక శాస్త్రంలో ఈ విలువకు సంబంధించింది అంటుండు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇది కరెక్ట్ ఆన్సర్, సాంఘిక విలువ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియోలో. సో మరి నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.